కృష్ణుడి మీదకి జరాసంద్రుడు 18 సార్లు యుద్ధానికి వచ్చాడు. కానీ కృష్ణుడు ఎందుకు చంపలేకపోయాడో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జరాసంద్రుడు యుద్ధం అయిపోయాక ప్రతిసారి కొన్ని లక్షల మంది కొత్త రాక్షసుల్ని తీసుకువచ్చేవాడు. కృష్ణుడు తాపీగా కూర్చొని వెతికి మరీ ఏం చంపుతాము, వాడే కొత్త రాక్షసుల్ని తెస్తున్నాడు కదా అని ప్రతి యుద్ధంలో కొన్ని లక్షల మంది రాక్షసుల్ని చంపేస్తూ ఉండేవాడు. కానీ జరాసంద్రుడిని చంపలేకపోయాడు. ఎందుకంటే అతడికి పరమశివుడు ఇచ్చిన వరం ఉంది, ఏ ఆయుధం వల్ల తను చనిపోడు అని. అందుకని కృష్ణుడు ఒక మాస్టర్ ప్లాన్ వేశాడు. పాండవులు రాజసూయాగం చేస్తుంటే అర్జునుడిని భీముడిని నాతో పాటు పంపించమని అడుగుతాడు. ఎందుకంటే భీముడు ఆయుధం లేకుండా మల్ల యుద్ధంతో జరాసంద్రుడిని చంపగలడు అని కృష్ణుడు నమ్మాడనమాట. అలా వాళ్ళు బ్రాహ్మణ వేషాలు వేసుకొని మారు వేషాల్లో వెళ్తారు. ఎందుకు అంటే జరాసంద్రుడికి వాళ్ళు వస్తున్నారని తెలిస్తే అతనికి దుర్యోధనుడు శిశుపాలుడి అండ ఉంటుంది, వాళ్ళని ఓడించడం కొంచెం కష్టమవుతుంది అని కృష్ణుడు అలా ఆలోచించాడు. 13 రోజులు భీముడు జరాసంద్రుడు మల్ల యుద్ధం చేసుకుంటారు. 13వ రోజు భీముడు జరాసంద్రుడిని చంపేస్తాడు. ఇంతకీ జరాసంద్రుడికి ఎందుకు కృష్ణుడు అంటే అంత పగ అంటే అతడు కంసుడిని చంపేశాడు. కంసుడు తన కూతురు యొక్క భర్త అనమాట. ఇలాంటి మరికొన్ని మహాభారతం వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ.